Welcome to Krishna Talks. proddaturలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై మనతో మాట్లాడడానికి proddatur రూరల్ కన్వీనర్ అయిన Bodela Babul Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, thank you. బాగున్నారా మీరు?
బాగున్నామన్న. proddatur రాజకీయ పరిస్థితులు, ప్రస్తుతం టీడీపీ పరిస్థితి proddaturలో ఎలా ఉందనుకుంటారు?
మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మేము ఇచ్చినటువంటి హామీ సూపర్ 6 పథకాలు, సూపర్ 6 పథకాలు ప్రతి ఒక్కరికి ఈ పింఛన్లు అయితేనేమి 4000, మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి ప్రతి ఒక్కటి చేస్తూ, ఇంకా చంద్రబాబు గారి ద్వారా రోడ్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి, పల్లెల్లో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేస్తూ, ఇంకా మొన్న ముంచి వచ్చిన మొంథా తుఫాన్ అయితేనేమి ప్రతి ఒక్క కార్యకర్త పాల్గొని ప్రతి ఒక్కటి ముందుగానే మేమంతా ప్రజలకు అందరూ అప్రమత్తం చేసి అన్ని సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా మెరుగైన సేవలు చేసేదానికి మా తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ ముందుంటుందని తెలియజేస్తూ, అట్లాగే ఇంకా జరుగు కాలంలో కూడా మా పార్టీ కార్యకర్తలము మేము తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడుతూ ప్రజలకు సేవ చేస్తూ మంచిగా ఇంకా ఏమన్నా మేము మంచిగా చేసేదానికి అయితేనేమి P4 ఇప్పుడు కొత్తగా బంగారు కుటుంబాలని చెప్పి చంద్రబాబు గారు పెట్టినారు. అవి కూడా మేము ప్రతి ఒక్క గ్రామాల్లో తిరుగుతూ ఏమన్నా ఉంటే కనుక బీదోళ్లకు P4లో వాళ్ళని చేస్తూ ఇంకా ఏదైనా సహాయ సహకారాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ,
రాష్ట్ర పరిస్థితులు వదిలిపెట్టండి, ప్రస్తుతం జరుగుతున్న proddatur పరిస్థితుల గురించి, proddaturలో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి చెప్పండి.
proddaturలో ప్రతి ఒక్క ఈ ఒక బారి ఇచ్చిన నాయకుడు మళ్ళా తిరుగు నాయకుడు ఉండడం లేదు. proddaturలో తెలుగుదేశం కార్యకర్తలు అయితే ఎప్పటికీ తెలుగుదేశం పార్టీకి అండగానే ఉంటున్నాము. మేమేమో తెలుగుదేశం పార్టీకి అందరం కష్టపడి పనిచేసినాము. వాళ్ళు వచ్చిన నాయకులు ఏమైతుంది, ఇప్పుడు మధ్యలో వస్తారు. మధ్యలో వచ్చిన వాళ్ళు కొంతమంది వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫస్ట్ నుంచి ఉండే వాళ్ళ కార్యకర్తలు కొంచెము అన్యాయం జరుగుతుంది. అది కూడా పైన మా ఆది నాయకులు చంద్రబాబు గారు, లోకేష్ గారు దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఉండే కార్యకర్తలకు అందరికీ మంచిగా జరగాలని చెప్పి తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఎప్పటికీ proddaturలో బాగా గట్టిగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి ఫస్ట్ తెలుగుదేశం చేసిన వాళ్ళకి అందరికీ న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇంకా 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 మంచిగా చేయాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ తెలుగుదేశం పార్టీ కోసం మేము ఖచ్చితంగా ప్రజల్లో proddaturలో తిరిగి తెలుగుదేశం పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తూ పార్టీ కోసం కష్టపడతామని మా ఆది నాయకులకు కానీ ఇక్కడ ఉండే నాయకులకు కానీ అందరికీ మేమేమో ఖచ్చితంగా తెలియజేస్తూ మంచిగా చేస్తామని చెప్పి కోరుకుంటున్నాను.
అయితే proddatur లో చూస్తే మీరు proddatur నియోజకవర్గంలో చాలా ఏళ్ళ అంటే పార్టీ పుట్టినప్పటి నుంచి టీడీపీ అంటిపెట్టుకున్నారు. ఈ మధ్య కాలంలో కొత్త కొత్తగా వచ్చిన వారికి మాత్రం పదవులు వస్తున్నాయి. మరి మీకెందుకు పదవి రాలేదంటారు?
మేము పార్టీ కోసం కష్టపడి పనిచేసినాము. మా ఆది నాయకత్వము ఖచ్చితంగా నీకు 100కి 100% మా ఇన్ఛార్జ్ మినిస్టర్గా అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి నీకు పదవులు గ్యారంటీగా ఇస్తామని చెప్తున్నారు. అయినా కానీ ఇక్కడంటే కొంతమంది నాయకులు వాళ్ళ వర్గాలను ఏదో చేసుకోవాలని చెప్పి ఫస్ట్ నుంచి తెలుగుదేశం చేసిన వాళ్ళకు చాలా proddaturలో అంతలకలా కొంతమంది అసంతృప్తులు ఉన్నాయి. ఉన్నా కానీ మేము పార్టీ కోసం మేము ఖచ్చితంగా నిలబడతామని చెప్పి తెలియజేస్తూ, సరే మాకు ఎప్పటికైనా న్యాయం జరుగుతుందని చెప్పి ఆది నాయకత్వం మీద నమ్మకంతో పార్టీ కోసం కష్టపడుతూ మేము పార్టీ ప్రజల్లో పార్టీని బలోపేతం చేసుకుంటూనే ఉన్నాం.
అంటే పార్టీని బలోపేతం చేస్తున్నారే కానీ పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు, అదే గతంలో ఎప్పుడైతే గతం నుంచి ఉన్న నాయకులకు కార్యకర్తలకు సరైన గుర్తింపు లభించడం లేదు proddatur నియోజకవర్గంలో అనేది ఒక వాదన వినపడుతుంది. దీనిపై మీరేమంటారు?
అదేమో proddaturలో ఉంది, అది ఇంకా ఆది నాయకత్వం చూసుకుంటే అది మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తుందని చెప్పి జిల్లా నాయకత్వం అయితేనేమి, మా ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది మనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి మా జిల్లా నాయకులు అందరూ మాకేమో చెప్తున్నారు. పార్టీ కోసమేమో మేము కష్టపడి పనిచేసినాము, అది హైకమాండ్ నిర్ణయం ప్రకారం మేము పార్టీ కోసం చేస్తున్నాము. వీళ్ళు కూడా ఏదో జరిగింది, ఇప్పుడు ఖచ్చితంగా తప్పకుండా మా పార్టీకి చేసిన న్యాయానికి తప్పక గుర్తింపు జరుగుతుందని చెప్పి మా కార్యకర్తలు అందరూ నమ్ముకొని పార్టీ కోసం కష్టపడుతూనే పార్టీ కోసం ఏ కార్యక్రమం ఇచ్చినా ఇప్పుడు పింఛన్లు అయితేనేమి ఉదయమే మేము తిరిగి పల్లెల్లో సచివాలయ సిబ్బందితో కలిసి అంతలెక్కలా మాకు తెలుగుదేశం కార్యకర్తలు అన్నీ సర్దు చేస్తూ ఇంకా ప్రజల్లోకి తీసుకుపోతున్నాం. మంచి పనులు చేస్తామని చెప్పి ఇంకా జరగబోయే కాలంలో అన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీ బావగారైన bandi bhaskar reddy గారు వైసీపీలోకి వెళ్ళారు కదా ఎన్నికల ముందు, ఆయన వెంట మీరు నడిచారు. కానీ ఆయన వైసీపీలోకి వెళ్ళిన తర్వాత మీరు ఎందుకు వైసీపీలోకి వెళ్ళలేదు?
అది పార్టీలో మనం ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీకి చేశాం కాబట్టి మా బావగారు అంత సులభంగా నిర్ణయం తీసుకోవాలనుకున్నాము. అయినా ఆయన సమస్యలు ఆయనకు పార్టీలో ఇంతకుముందు జరిగిన 2014 ఎలక్షన్లో అప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీకి పెద్ద ఆయనకు టికెట్ ఇప్పించి చేసినాడు కష్టపడి. అప్పుడు కొంతమంది ఏదో ఆయనకు కొంత మనస్పర్ధలు జరిగినాయి, ఏదో వర్క్లు అయ్యి కొన్ని అయినా కానీ మనము పార్టీలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు పార్టీకి మారడం ఎందుకు, పార్టీ తెలుగుదేశం పార్టీ మంచి, చంద్రబాబును మనం చూడాలా. ఇక్కడ నాయకులు ఎవరన్నా కానీ మనకు చంద్రబాబు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి తప్పకుండా ఆయన లోకేష్ గారు ఇద్దరు పార్టీ రాష్ట్రాన్ని పార్టీని బాగా కాపాడుతారు, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని చెప్పి నేను అక్కడ పోకుండా తెలుగుదేశం పార్టీలోనే నిలబడడం జరిగింది.
మీకు పెద్ద అయిన varada rajula reddy గారికి మధ్య ఉన్న గ్యాప్ ఉందా?
నాకైతే పెద్ద ఆయన గారికి గౌరవంగా నేను మండలం అంతా తిరిగినా, ఎక్కనే కానీ దొరసానిపల్లిలో కానీ ఇక్కడ చౌడూరులో కానీ నాయకులు లేకపోతే నేను పోయి ఖచ్చితంగా ఇల్లు తిరిగి పార్టీ కోసము ప్రతి ఒక్క కుటుంబాన్ని కలిసిన. మా సూపర్ 6 పథకాలు అయితేనేమి, ఇదేమి కర్మ అయితేనేమి, ఇది మన బాబు సూర్యుడి భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం అయితేనేమి, ప్రతి ఒక్క ప్రోగ్రామును మాకు యూనిట్ క్లస్టర్ 2లో మొత్తం చౌడూరు దగ్గర నుంచి దొరసానిపల్లి వరకు మొత్తం తిరిగిన ఎవరైనా నాయకులు లేనప్పుడే మేము పార్టీ కోసం కష్టపడి తిరిగి ప్రజల్లో చైతన్యం తెచ్చి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెప్పించేదానికి నా వంతు సహకార సహకారాలు చేసి పార్టీ కోసం మెజార్టీ తెప్పించేసి పార్టీ కోసం కష్టపడి పనిచేయించిన.
అంటే ఆషామాషి కదన్నా, 3 ఏళ్ళు మీరు కుటుంబాన్ని వదిలి జైల్లో గడిపారు. దానికి కారణం ప్రధానంగా మీరు గతంలో ఆరోపించారు వరదారెడ్డి గారిని. కానీ ఆయన గెలుపు కోసం పనిచేయడం దీన్ని ఎలా చూస్తారు?
అది పార్టీ కోసం ఆయన ఏదో ఆ వర్గం అని అప్పుడు చేసినాడు. అయినా కానీ మనమేమో ఆయనకు అది ఏదో జరిగింది జరిగిపోయినది, అది ఆ వర్గాలు కాబట్టి ఆ టైంలో మనము తెలుగుదేశంలోకి వచ్చాడు కాబట్టి ఆయన కోసం మనమేమో 2014లో పోరాడి గెలిపించినాము. 2024లో మళ్ళీ మధ్యలో వచ్చా కానీ ముందు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కోసం మొత్తం తిరిగినాము. మళ్ళీ వరదాడికి మధ్యలో ఏదో అది టికెట్ వచ్చితే ఆయన కోసం కష్టపడి నిలబడి ప్రతి ఒక్క గ్రామంలో తిరుగుతూ మళ్ళా నేను ప్రజలందరినీ ఓట్లు అడుగుతూ వరదారెడ్డి గారికి ఇక్కడ గెలిచాలా, అక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, మన రాష్ట్రం బాగుపడాలని చెప్పి తిరిగి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఓట్లు వేయించి మెజార్టీ తెప్పించి ఆయన గెలిపించినాము పెద్ద ఆయన వరదారెడ్డి గారిని.
మీకు పదవులు రావాలని జిల్లాలో మొత్తం పెద్ద నేతలంతా లెటర్లు ఇచ్చారు. కానీ proddatur కు సంబంధించిన మీ ఎమ్మెల్యే వరదారెడ్డి గారు ఎందుకు లెటర్ ఇవ్వలేదు?
ఆయనను అడిగినాము, ఇచ్చా నేను పంపించా అని చెప్పినాడు. అది ఇంకా మళ్ళీ ఆయన మనమేమో పార్టీ కోసం కష్టపడి చేశాం కాబట్టి ఆయన ధర్మం అది, మనం పార్టీకి చేసినాము. ఆయన మనం ఫస్ట్ నుంచి 4 ఏళ్ళ 5 4 సంవత్సరాల నుంచి పార్టీ కోసం తిరిగినాం కాబట్టి ఇప్పుడు కూడా అట్లే తిరిగి ఆయనకేమో చేసినాము. అది ఆయన ధర్మం, ఆయన మన తప్పకుండా మనకు రికమెండ్ చేయాలా. మనం కూడా అడిగినాము, సార్ పంపించా అని చెప్పినాడు. అది ఆయన నిర్ణయం, మనం ఏం తెలుసు చెప్తాము. మనమేమో నా జిల్లాలో ఉన్న నాయకులందరూ నాకు 6 నియోజకవర్గాల నాయకులు అందరూ ఇచ్చారు నాకు. ఇతను పార్టీకి మనం కష్టపడి చేశాడు, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నాడు కాబట్టి అతనికి మనం ఖచ్చితంగా రికమెండ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు నాకు లెటర్ ఇచ్చారు పార్టీకి. పార్టీ కూడా హైకమాండ్ కూడా చూసి విచారించి తీసుకొని నీకు 100కి 100% పదవి వస్తాయని చెప్తున్నారు. మనమేమో పార్టీ కోసము అహర్నిశలు కష్టపడుతూనే పార్టీ కోసం పనిచేస్తూనే ఉంటాం.
జిల్లాలో చైర్మన్ పదవులు వస్తున్నాయి, కానీ కడప జిల్లాకు మాత్రం ఎటువంటి ఒక చైర్మన్ పదవి రాలేదు. డైరెక్టర్ పదవులు ఏదో కొద్దో గొప్పగా వచ్చినాయి. అంటే కడప జిల్లాను టీడీపీ అధిష్టానం పక్కన పెడుతుందంటారా?
అదంతే ఏం లేదు. ఇక్కడ జగన్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు కాబట్టి గతంలో కూడా చైర్మన్ పోస్టులు అయితేనేమి, డైరెక్టర్ల పోస్టులు అయితేనేమి కడప జిల్లాకు ఎక్కువగా వచ్చినాయి. అది కూడా మొన్న మా 3 మెన్ కమిటీ వచ్చినప్పుడు కడప జిల్లాలో ఉన్న నాయకులు అందరూ మా జిల్లా పరిస్థితి ఇదే అయ్యా అని చెప్పి ప్రతి ఒక్కరు అడిగినారు. ఎందుకు మేము ఇంకా మనకు డైరెక్టర్లు కానీ చైర్మన్లు కానీ మాకు ఇక్కడ రాలేదంటే మొత్తం మీద మన ఇది ఎన్డీఏ కూటమిలో కొన్ని సమస్యలు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉంది, బీజేపీ ఉంది, అందరినీ కలుపుకొని పోవాలి కాబట్టి అందరినీ వాళ్ళను సంతృప్తిపరచాలా, మన నా కార్యకర్తలను తెలుగుదేశం కార్యకర్తలను సంతృప్తిపరచాలి కాబట్టి దానికోసమని వాళ్ళు కొంతమంది డిలే జరుగుతుంది. అది అందరినీ కలుసుకొని ఖచ్చితంగా మా తెలుగుదేశం కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మా హైకమాండ్ చంద్రబాబు గారు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అక్కడ మన పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, బీజేపీ వాళ్ళు మాధవ్ గారు అధ్యక్షులు మాధవ్ గారు కానీ అందరూ కానీ కలిసికట్టుగా ఈ కడప జిల్లాలో ఉండే వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు అందరికీ మంచి పదవులు వచ్చేదానికి ఖచ్చితంగా చేస్తారని చెప్పి మేము ఆశతోనే ఎదురు చూస్తున్నాము. తప్పకుండా అది జరుగుతాయని చెప్పి మా తెలుగుదేశం కార్యకర్తలకు నమ్ముకున్న కార్యకర్తలకు అందరికీ న్యాయం జరుగుతాయని చెప్పి నా ద్వారా తెలియజేస్తూ పార్టీ కోసం ఇంకా మేము ఖచ్చితంగా పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఇంకా కార్యకర్తలకు మేము అందరికీ కలుపుకొని పోదామని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు పేరుతో పిలిచే సన్నిహితం ఉంది, కానీ ఇంకా ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర 18 నెలలు అవుతుంది, ఇంకా మీకు ఎటువంటి పదవి రాలేదు. దీన్ని ఎలా చూస్తారు?
మా ఇన్ఛార్జి మంత్రి గారు నీకు మా పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు అందరూ నీకు పదవి గ్యారంటీగా మా దగ్గర హామీ ఉంది, నీకు తప్పకుండా వస్తుందని చెప్తున్నారు బాబు గారు. అదే ఇంకా ఈ కూటమిలో అందరికీ ఉంటాయి కదా వాళ్ళ సమస్యలు వాళ్లకు, అందుకు కాబట్టి ఇంత డిలే అవుతుంది. అయినా కానీ నీకు ఎప్పటికైనా న్యాయం జరుగుతుంది అని చెప్పి మా హైకమాండ్ నాయకులు కానీ, మా జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ, ఇక్కడ వాసన్న కానీ, మా రాంగోపాల్ రెడ్డి గారు కానీ, భూపేశ్ రెడ్డి గారు కానీ, మా జిల్లాలోని ఇతర నాయకులు అందరూ నీకు న్యాయం జరుగుతుంది తప్పకుండా, ఇక్కడ బీజేపీ ఆదినారాయణ అన్న గారు తప్పకుండా నీకు న్యాయం జరుగుతుందని చెప్పి నన్ను అభినందిస్తూ నీకు ఇబ్బంది లేదు, జరుగుతుంది, ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుందని చెప్పి మాకు తెలియజేస్తున్నారు. కాబట్టి నాకు ఆ నమ్మకంతో నేను పార్టీ కోసం సేవ చేస్తూనే ఉంటా.
ఇంకా రానున్న 2-3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. అంటే మీరు ఈ శెట్టిపల్లె పంచాయతీ నుంచి ఏమన్నా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంటుందా?
నాకు అది ఎప్పుడూ ఆ కోరిక లేదు. నీటి సంఘం ప్రెసిడెంట్గా చేసిన, మైలవరం డిస్ట్రిబ్యూట్ కమిటీ చైర్మన్గా చేసిన, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా చేసిన, ప్రత్యక్ష రాజకీయాల్లో ఫస్ట్లోనే నేను మా WA president 1997లో జరిగిన ఎలక్షన్లో ప్రత్యక్ష ఎన్నికల్లోనే 8 గ్రామాలు 9 గ్రామాల్లోనే ప్రత్యక్ష ఎన్నికల్లోనే పోటీ చేసి గెలిచినాను. నాకైతే ఆ సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ అనే ఆశ లేదు. పార్టీ నిర్ణయాన్ని బట్టి పైన హైకమాండ్ మనకు ఖచ్చితంగా ఏదో ఒక పదవి, మంచి పదవి చేస్తారు కాబట్టి పార్టీలో ఇక్కడ ఉండే నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అవన్నీ దాని సమస్య లేదు. ప్రత్యక్ష రాజకీయాల్లో రావాలని నాకు ఎప్పుడు ఆ కోరిక లేదు. తప్పకుండా ఇంతకుముందు జరిగింది, ఇంకా ఇప్పటికి ఏంది 60 సంవత్సరాల వయసు వచ్చింది కాబట్టి ఏదో పార్టీకి సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తితోనే ప్రజల కోసం పనిచేస్తుంటాను.
మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ krishna talks.